హాయ్ అండి, ఈరోజు ఒక స్పెషల్ కర్రీ, అదేనండి రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ కుర్మా. ఎంతో టేస్ట్కరమైన చిక్కటి గ్రేవీతో కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. అది మన రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో లేట్ చేయకుండా చూసేద్దామా? మరి త్రీ ఎగ్స్ని తీసుకున్నానండి. వీటిని బాయిల్ చేసేటప్పుడు కొంచెం కల్లుప్పు వేసి బాయిల్ చేసుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేంపుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలండి. టమాటా ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకొని జార్లోకి ఈ విధంగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదేవిధంగా పొడవుగా కట్ చేసుకున్న మన ఆనియన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనం గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా ఈ విధంగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని పక్కన పెట్టేసుకొని ఒక జారు తీసుకొని అందులోకి వన్ కప్పు పెరుగును తీసుకొని ఇందాక మనము ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇందులోకి యాడ్ చేసుకోవాలి. దీనితో పాటు కాజు కూడా యాడ్ చేసుకోవాలి. వాటిని ముందుగానే మనం ఈ విధంగా వేంపుకున్నవి వేసుకొని ఈ విధంగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూను ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాత ఇందులోకి మసాలా దినుసులు, మిరియాలు, ఇలాచి, స్టార్, మరాఠీ మొగ్గ, లవంగాలు, దాల్చిన చెక్క, అదేవిధంగా బిర్యానీ ఆకు ఈ ఆయిల్లోకి వేసుకొని వాటిని వేంపుకోవాలి. చాలా బాగుంటుందండి కర్రీ, ఖచ్చితంగా ట్రై చేయండి. ఊరికే చెప్పట్లేదు, ఒకసారిగా ట్రై చేసి చూడండి. ఒక పెద్ద ఆనియన్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అదేవిధంగా ఒక మిర్చిని కూడా ఈ విధంగా కట్ చేసుకొని ఆయిల్లో వేంపుకోవాలి. ఇందాక ముందుగా మనం తయారు చేసుకున్న టమాటా జ్యూస్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని కొంచెం బాయిల్ అయిన తర్వాత వన్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ కారము, half spoon garam masala, half spoon జీలకర్ర, అదేవిధంగా వన్ స్పూను ధనియా పౌడరు, రుచికి సరిపడినంత సాల్ట్ను వేసుకొని ఈ విధంగా కలుపుకొని ముందుగా తయారు చేసుకున్న మన కాజు పేస్ట్ ఉంది కదండి, దాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా పట్టిన తర్వాత ఒక్కొక్కటిగా ఎగ్ వేసుకోవాలి.
ఇందులోకి మరీ చిక్కగా లేకుండా ఉండాలి అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. అదేవిధంగా ఈ విధంగా పొడవుగా కట్ చేసుకున్న మన మిర్చి ముక్కలను వేసుకొని చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీకరమైన మన కర్రీ అనేది రెడీ అయిందండి. కేవలం ఏదో మాటలకు కాదు కానీ చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ కూడా పెట్టండి. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి. మన నోటిఫికేషన్ రావడానికి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you అండి. ఈ రెసిపీని మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you.